Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 13, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ప్రస్తుతానికి ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది కదా. అయితే ఎప్పుడైతే ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందో అప్పుడే విద్యుత్ వినియోగం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ ఎండల నుంచి మనం తట్టుకోవాలంటే ఏసీలు, కూలర్లు ఇలాంటివి వగైరా వాడుకోవాల్సి ఉంటుంది కదా. కాబట్టి విద్యుత్ వినియోగం కూడా బాగా పెరిగింది. అయితే మొన్న గురువారం రోజున kuwait చరిత్రలోనే అత్యధికంగా విద్యుత్ వినియోగం అయితే జరిగింది. ఆ రికార్డుని బ్రేక్ చేస్తూ ఇవాళ దానికన్నా ఎక్కువగా విద్యుత్ వినియోగం అయితే జరిగింది. సో ఇవాళ కువైట్కి సంబంధించినటువంటి minister of electricity and water వాళ్ళు తెలియజేస్తున్న దాని ప్రకారం సుమారుగా 17,360 మెగావాట్ల విద్యుత్తుని అయితే వినియోగించారంట. సో ఇది kuwait చరిత్రలోనే ఆల్ టైమ్ రికార్డ్ అంటే ఇంతవరకు ఎప్పుడు కానీ ఎంతటి విద్యుత్ వినియోగం అయితే జరగలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి minister of electricity and water వాళ్ళు తెలియజేస్తున్నారంటే కువైట్లో ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, విద్యుత్ వినియోగం అనేటువంటి కొద్దిగా తగ్గించుకుంటే బాగుందని చెప్పేసి అభ్యర్థిస్తున్నారు. కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు ఫర్వానియా గవర్నరేట్లో తనిఖీలు నిర్వహించారు. కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని లేదా కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారి కోసం. సో ఇందులో భాగంగా వాంటెడ్ లిస్టులో ఉన్న వాళ్ళు, అలాగే నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు చాలామందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. వీరందరినీ దేశ బహిష్కరణ చేయడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కాబట్టి కువైట్లో తనిఖీలు ఆగిపోయాయని మాత్రం అనుకోకండి, ఏదో ఒక ఏరియాలో తనిఖీలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. kuwait గవర్నమెంట్ సుమారు ఒక 30 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేసింది, అంటే వెనక్కి తీసుకున్నారు. ఎందుకు అనేసి అంటే వీళ్ళందరూ కూడా అక్రమ మార్గాల ద్వారా అక్రమంగా పౌరసత్వాన్ని పొందారు అని చెప్పేసి ఆరోపణలతోటి ప్రస్తుతానికి kuwait గవర్నమెంట్ అయితే కనుక వారికి 30 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని వెనక్కి తీసుకున్నారు. వీళ్ళలో ఎక్కువ శాతం మంది డిపెండెంట్ కింద వచ్చిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే బహుశా కువైట్కి సంబంధించిన వాళ్ళు వేరే దేశానికి సంబంధించిన వాళ్ళని పెళ్లి చేసుకొని ఉండొచ్చు, వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత పౌరసత్వాన్ని పొంది ఉండొచ్చు. అయితే ఇవన్నీ కూడా కావాలనే పొందినట్లు, అక్రమ మార్గాల ద్వారా పొందినట్లు ఇలాంటి కొన్ని అభియోగాలతోటి ఆ 30 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ప్రస్తుతానికి క్యాన్సిల్ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి ఈ మధ్య కాలంలో కొంతమంది అక్రమంగా మద్యం, మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా. అయితే కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు ఎప్పటికప్పుడు వారిని పట్టుకోవడం జరుగుతూ ఉంది, వాటిని నివారించడం జరుగుతూ ఉంది. అయితే ఈసారి ఇలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. కాకపోతే ఈసారి మద్యం, మాదకద్రవ్యాలు అయితే కాదు, కరెన్సీ నోట్లను భారీ స్థాయిలో కువైట్కి అక్రమంగా తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు ఒక వ్యక్తి. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఈజిప్ట్కి సంబంధించిన ఒక వ్యక్తి ఈజిప్ట్ నుంచి కువైట్కి రావడానికి బయలుదేరాడు. అయితే ఎయిర్పోర్ట్లో జనరల్గా ఈ భద్రతా తనిఖీలు ఏవైతే ఉంటాయో ఆ తనిఖీల్లో భాగంగా ఇతని దగ్గర ఉన్నటువంటి లగేజ్ పైన డౌట్ వచ్చి, అలాగే ఆ వ్యక్తి పైన కూడా అనుమానం కలిగి అతని యొక్క లగేజ్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించారు. పరిశీలించినప్పుడు అతను ఏం చేస్తున్నాడంటే ఈ షవర్మా అనేసి అంటాం కదా, సో ఆ షవర్మా అనేటువంటిది తీసుకొస్తున్నాడు. ఫుడ్ తినడానికి ఏదైతే మనం వాడుతుంటామో షవర్మా, సో అది తీసుకొస్తున్నాడు ప్యాక్ చేసుకొని. అయితే జనరల్గా తినే వస్తువు కాబట్టి ప్యాక్ చేసుకొని తెస్తే అది వేకే అక్కడి వరకు ఓకే. కానీ అతను ఏం చేస్తుంటే ఆ షవర్మా లోపల కరెన్సీ నోట్లని జాగ్రత్తగా ప్యాక్ చేసి జాగ్రత్తగా లోపల పెట్టి తీసుకొస్తున్నాడు. అది ఏదో ఒక నోటు, రెండు నోట్లు, 100 నోట్లు కాదు, కట్టలు కట్టలు తీసుకొస్తున్నాడు. ఒకసారి దానికి సంబంధించి వీడియో కూడా మీకు బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంది, చూడండి ఎంత డబ్బులు అయితే అతను అక్రమంగా కువైట్కి తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఇవన్నీ కూడా పౌండ్స్, ఈజిప్షియన్ పౌండ్స్ ఏవైతే ఉంటాయో అవన్నమాట. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి భద్రతా అధికారులు కువైట్కి రాకముందే ఈజిప్ట్లోని ఎయిర్పోర్ట్లో అతన్ని అదుపులో తీసుకున్నారు. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను ఎవరైనా ఆదుకోండి అని చెప్పేసి చాలా వేడుకుంటున్నాడు అనమాట. అయితే ఆ వీడియో కాస్త బాగా వైరల్ అయింది సోషల్ మీడియాలో. దాంతో ఆ సమాచారం బాగా వైరల్ అయింది కాబట్టి ఇంకా ఆటోమేటిక్గా ఎంబసీ దృష్టి కూడా వెళ్ళింది. సో ఎంబసీ వాళ్ళు దీనిపైన స్పందించారు. అతనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నారు. త్వరలోనే ఆయన్ని కలిసి ఆయనకి న్యాయం అయితే చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటంటే, ఒకసారి కువైట్కి ఎవరైతే ఉపాధి నిమిత్తం వస్తుంటారో అలాంటి వారు కువైట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి, ఇక్కడ ఎలా ఉంటాయి పరిస్థితులు, ఇక్కడ వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి, ఫుడ్ ఎలా ఉంటుంది, వీటన్నిటికి సంబంధించినటువంటి కొన్ని వివరాలు కనుక మీరు తెలుసుకొని వచ్చినట్లయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కష్టాలు పడకుండా అలాగే నిరుత్సాహపడకుండా ఉండడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. అలాగే ఎవరైతే వీసాలు తీసుకుంటారో అలాంటి వారు దయచేసి ఎవరికైతే మీరు వీసాలు ఇస్తుంటారో వారికి ముందుగానే తెలియచేయండి. ఎందుకంటే తెలియకుండా వచ్చేవాళ్ళు ఉంటారు కొంతమంది. పాపం kuwait అంటే ఏదో ఈ పెద్ద పెద్ద బిల్డింగ్లు, రోడ్లు చూసి అబ్బా అనుకొని వస్తుంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పనిలోకి దిగితే కానీ తెలియదు కదా, ఇక్కడ పనులు ఎలా ఉంటాయి, ఇక్కడ ఎండలు ఎలా ఉంటుంది, ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలుస్తాయి వాళ్ళకి పాపం. కాబట్టి ముందుగా తెలియచేయండి, అయ్యా మీరు కువైట్కి రావాలంటే అది కువైట్లో ఇలాంటి పరిస్థితులు ఉంటాయి, ఇలాంటి ఆహారం ఇక్కడ దొరుకుతుంది మీకు, ఈ వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి, ఎడారంటే ఎలా ఉంటుంది, గొర్రెల దగ్గర ఎలా ఉండాలి, సో వ్యవసాయ పొలాల్లో పనిచేసే వాళ్ళైతే ఎలా ఉంటుంది, ఇలా ఇంట్లో పనిచేసే వాళ్ళకైతే ఎలా ఉంటుంది, మీరు ఎక్కడికైతే వీసా తీస్తారో దానికి సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళకి తెలియజేసినట్లయితే దాన్ని బట్టి వాళ్ళు ముందుగా నిర్ణయించుకుంటారు రావాలా వద్దా అనేటువంటిది. సో ఇప్పుడు ఆయన చూడండి పాపము ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత అతను రిటర్న్ వెళ్ళిపోవాలనుకుంటున్నాడు. కానీ వీసా తీసిన వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు ఆ డబ్బులు కడితేనే పంపిస్తామంటున్నారు. మరి ఆయన ఎక్కడ డబ్బులు ఎక్కడి తెస్తాడు పాపం. అందులోనూ ఎడారులు అంటే మీకు తెలిసిందే కదా, ఈ గొర్రెల దగ్గర ఒంటెల దగ్గర ఉండే వాళ్ళు సింగిల్గా ఉంటారు మ్యాక్సిమం. సో అక్కడ ఉన్నటువంటి వస్తువులు కూడా అంతంత మాత్రమే ఉంటాయి. కొంతమందికి అయితే కరెంట్ కూడా ఉండదు, జనరేటర్తో రన్ చేస్తూ ఉంటారు. కొంతమందికి ఆ జనరేటర్లు కూడా ఉండవు పాపం. ఫోన్ చేయాలన్నా కష్టం, నీళ్లు సరిగ్గా ఉండవు, తిండికి కష్టం, అలాగే దుమ్ము గాలి వచ్చిందంటే అప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఎవరో ఒకరిద్దరికి మంచి సౌకర్యాలు ఉంటే ఉండొచ్చు కానీ మ్యాక్సిమం ఈ ఎడారిలో ఉన్న వాళ్ళైతే కనుక ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఆ విషయం నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎడారంటే మీకు తెలిసిందే, మనం సిటీలో వండుకొని మనకి ఈ విధంగా దుమ్ము కనుక వచ్చిందంటే ఒకసారి మనం తట్టుకోలేము, అలాగే ఎండకి తట్టుకోలేకుండా ఉన్నాం. అలాంటిది ఎడారిలో ఉన్నప్పుడు దుమ్ము వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. కాబట్టి దయచేసి ఎవరైతే కువైట్కి రావాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు కువైట్కి సంబంధించిన వాతావరణ పరిస్థితులు కానీ, ఇక్కడ ఉన్న ఫుడ్ కానీ, వీటన్నిటికి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకొని రండి. అలాగే వీసాలు తీసే వాళ్ళు కూడా ముఖ్యంగా వాళ్ళకి తెలియచేయండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, మీరు ఏదో మాయ మాటలు చెప్పి వీసా ఇచ్చేస్తారనుకోండి, రేపు ఇక్కడికి వచ్చిన తర్వాత పాపం ఎలాంటి ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి వీసాలు తీసేవాళ్ళు కూడా వాళ్ళకి ఇలాంటి విషయాలు తెలియచేయండి. సో ఇలాంటి వాటికి సంబంధించి ఆల్రెడీ నేను గతంలోనే ఒక 3 years 4 years బ్యాకే నేను ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది, కువైట్లో ఎలా ఉంటుంది వాతావరణం అనేటువంటిది. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి రండి అని చెప్పేసి నేను అప్పుడే వీడియో పెట్టాను. సో అప్పుడు ఆ వీడియో అయితే చాలామంది చూడడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే చూడకుండా ఉంటే మన వీడియోలో పాత వీడియోలో కనుక మీరు వెళ్ళినట్లయితే ఆ వీడియో అయితే కనుక మీకు దొరుకుతుంది. కాబట్టి నేను మరొకసారి తెలియజేస్తున్నాను, కువైట్కి వచ్చేవాళ్ళు కానీ అలాగే వీసాలు తీసేవాళ్ళు కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి వచ్చే వాళ్ళకి బాగా క్షుణ్ణంగా తెలియచేయండి. అప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఇచ్చేటువంటి 80 దినార్లకి 100 దినార్లకి పాపం వాళ్ళు వచ్చి ఇంత కష్టపడి మళ్ళీ వెనక్కి వెళ్ళడం కన్నా ఆ 80 దినార్లు 100 దినార్లకు ఈ కష్టపడితే వచ్చే డబ్బులు ఏదైతే ఉందో అది ఇంటి దగ్గర సంపాదించుకోవచ్చు. ఇంటి దగ్గర ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా చిన్న స్థాయి పనికి వెళ్ళినా సరే తక్కువ పని అనుకున్నా కూడా ఒక 500 రూపాయలు అయితే కనుక డబ్బులు వస్తుంది. సో 500 అనుకుంటే నెలకి ఎంత అయిందండి, 15,000. సో ఆ విధంగా లెక్కేసుకుంటే ఇక్కడ వచ్చేది కూడా అంతే కదా, 80 దినాలు 100 దినాలకు పని చేస్తే ఇంటి దగ్గర ఇంకా హ్యాపీగా భార్య పిల్లలతోటి ఫ్యామిలీతోటి హ్యాపీగా ఉండొచ్చు. ఎలాంటి టెన్షన్ లేదు. ఇక్కడ సింగిల్గా ఉండాల్సిన అవసరం లేదు. ఇతని పైన ఇంటికాడ ఫ్యామిలీ మెంబర్స్ బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇతను ఇంటిపైన ధ్యాస అంటే ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఉండదు. అదే ఇంటి దగ్గరే సంపాదించుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విషయాలు వాళ్ళకి తెలియచేయండి. ఏదో మీకు వీసా తీస్తే మీకు డబ్బులు వస్తుందని చెప్పేసి వీసా తీసే వాళ్ళు ఆలోచించకండి. అలాగే కువైట్కి పోతే నేను బాగా సంపాదించుకోవచ్చు, అక్కడ బిల్డింగ్లు ఇలా ఉంటాయి, రోడ్లు ఇలా ఉంటాయని మాత్రం చూసి రాకండి. పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకొని వస్తే కనుక చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి డబ్బులు సంపాదించుకొని స్థిరపడిన వాళ్ళు ఎక్కువ శాతం మంది, కష్టాలు పడుతున్న వాళ్ళు తక్కువ శాతం మంది. సో ఆ తక్కువ శాతం మంది ఎవరైతే ఉన్నారో వారిలో మీరు ఉండకూడదని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించినటువంటి పర్స్ని మాలియాలో పోగొట్టుకున్నారు నిన్న. సో ఆ పర్సులో ఉన్నటువంటి సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక వినోద్ బాబు అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే వినోద్ బాబు అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 272 రూపాయల 48 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వెత్తేనటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 911 పిలుసుగా ఉంది. సో బంగారం ధర క్రమంగా పెరుగుతూ వస్తుంది. అదే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 920 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.